పొత్తు ఇంకా పెట్టుకోలేదు, పొత్తు మీద పోటీ చేయలేదు, పదేళ్ల పాటు పొత్తు ఉండాలంట. అంటే పదేళ్ల పాటు మాట్లాడుకున్నాడేమో కాంట్రాక్టు. ఈ ఒక్క ఎలక్షన్లకు కాదు, ప్యాకేజీ పదేళ్ల కోసం మాట్లాడుకున్నట్టుగా ఉంది pawan kalyan గారు. అసలు pawan kalyan గారు pawan kalyan గారు, chandrababu నాయుడు గారు chandrababu నాయుడు గారు, లోకేష్ బాబు గారు లోకేష్ బాబు గారు, అసలు మీరు ఎక్కడ ఉంటున్నారండి? ఏ రాష్ట్రంలో ఉంటున్నారండి? మీ ఇల్లు ఎక్కడండి? అప్పుడప్పుడు వచ్చిపోయేవాళ్ళు కదండి మీరు. నేను మనవి చేస్తున్నా, ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ ఖాయం. ఎవరికి? chandrababu నాయుడు గారికి. ఇల్లు లేదు కదా, అక్కడే బ్రహ్మాండం ఇల్లు కట్టుకున్నాడు, దాంట్లో ఉంటాడు. లోకేష్ కూడా పాదయాత్ర అక్కడే చేసుకుంటాడు. ఈవినింగ్ టైము మన ఏదది బ్రహ్మానంద రెడ్డి గారి స్టేడియం ఉంది, బ్రహ్మానంద రెడ్డి గారి పార్క్ ఉంది కదా, దానిలో ఈవినింగ్ పాదయాత్ర చేసుకుంటాడు. సరే, ఈ మన pawan kalyan గారికి ఏమో షూటింగ్లన్నీ అక్కడే కదా, ఇక్కడేమో ఇంకా స్టూడియోలు లేవు కదా, అక్కడే చేసుకుంటారు. ఎన్నికల తరువాత వీళ్ళు ముగ్గురు వారి స్వరాష్ట్రంలో ఉంటారు. వారికి ఇది స్వరాష్ట్రం కాదు, అది కూడా రాష్ట్ర ప్రజలు గమనించాలి. వారికి ఇంట్రెస్ట్ లేవు. వారికి ఇంట్రెస్ట్లల్లా ఏమిటంటే ప్యాకేజీ ఆయన ఆయనకి, ఈయనకేమో అధికారం. అదేమంటున్నాడు, నిన్న ఎక్కడో చూశాను, నాకు అసలు ముఖ్యమంత్రి కావాలని కాదు, నేను మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశాను. మరి అసెంబ్లీలో ఎందుకే ప్రతిజ్ఞ చేశావు? ముఖ్యమంత్రి అయితేనే శాసనసభకు వస్తానని ఎందుకే ప్రతిజ్ఞ చేశావు? సిగ్గుందా లేదా నీకు? ముఖ్యమంత్రి కాబట్టి అసెంబ్లీకి రావా? ముఖ్యమంత్రి అయితేనే వస్తావా? What is this? ముఖ్యమంత్రి అయితేనే అందరూ వస్తారా శాసనసభకి? సో ఇవన్నీ కూడా chandrababu నాయుడు గారికి అంతర్గతంగా అన్ని విషయాలు తెలుసు. వచ్చేది మళ్ళా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనని బాగా తెలుసు. దానికోసం భయపడి ఏమేం మాట్లాడాలో అర్థం కాక ఫ్రస్ట్రేషన్లో పిచ్చి పిచ్చిగా రకరకాలుగా మా పార్టీలో సీట్లు మార్పును కూడా ఆయన కామెంట్ చేసే స్థాయికి దిగజారిపోయాడు. ఆయన పార్టీలో సీట్లు అయితే మార్చుకున్నారు ఇంతకుముందు, మార్చుకు మార్చుకుని అవి మాత్రం కరెక్ట్ అనేటువంటి పద్ధతుల్లోకి వెళ్ళారంటే వారికి సరిగా అర్థం కావక కాదు, ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు.